జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. కర్మ గురించి ఇంతకుముందు ఆల్రెడీ మనం మాట్లాడుతున్నప్పుడు దానికి ఎక్స్టెండెడ్ టాపిక్స్ చేయమని మీలో చాలామంది అడిగారు. సో కర్మలో ఈరోజు ఒక మన టాపిక్ ఏంటంటే, అత్యాచారాలు చేసిన వాళ్ళు, రేప్స్ చేసిన వాళ్ళు, మర్డర్స్ చేసిన వాళ్ళు, దందాలు చేసేవాళ్ళు చాలా హ్యాపీగా పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కానీ మంచి చేసేవాళ్ళు, అసలు ఎవరికి ఎటువంటి చెడు చేయని వాళ్ళు, కనీసం లంచం కూడా తీసుకుని మనుషులు చాలామంది ఉన్నారు. వాళ్ళు మాత్రం ఏదో ఒక విషయంలో బాధపడుతూనే ఉన్నారు. ఎందుకలా? If karma is real, వాళ్ళకి కదా మంచి జరగాలి, వీళ్ళకి కదా చెడు జరగాలి, ఎందుకు ఆపోజిట్ జరుగుతుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir, నమస్తే, ఎలా ఉన్నారు?
hello, నమస్తే. All good, all good.
Okay. So కర్మ ఇంతకు ముందు కూడా మాట్లాడాం దాని గురించి. కానీ నిజంగానే చిన్నపిల్లలు, మరీ చిన్నపిల్లలు, పాపం వాళ్ళు ఏం పాపం పుణ్యం కూడా చేసుండరు అప్పటికి. వాళ్ళని రేప్ చేసిన వాళ్ళు, దందాలు చేసిన వాళ్ళు, మర్డర్స్ చేసిన వాళ్ళు, ఏవేవో చేసిన వాళ్ళు, they are leading a very good life. Whereas ఈ అసలు ఏమి చేయకుండా దేవుణ్ణి స్మరించుకుంటూ ప్రాపర్గా ఉండే పూజారులతో సహా కొంతమంది ఏదో ఒకటి జరిగి రోగాలు పడో లేకపోతే ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఉంటారు. ఎందుకు ఇలా? If karma is real, వీళ్ళు కదా బాగుండాలి.
యా, చాలా డీప్ టాపిక్. నేను ఎప్పుడు అంటుంటాను కదా, కర్మ గురించి మాట్లాడుకున్నప్పుడు మన శక్తి సరిపోదు, మన లెవెల్ సరిపోదు to see the big picture. Okay, ఇది ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోవాలి. రెండోది వచ్చేసి కర్మ వాళ్ళ జరగదు అని ఎందుకు అనుకుంటున్నాం మనం? ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరైతే చిన్న పిల్లల్ని కూడా చూడకుండా, లేకపోతే దందాలు చేసో, అక్రమంగా డబ్బులు సంపాదించాలనో, అక్రమంగా ఏదైనా చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారు.
సరే.
If you are around మనం చూస్తాం కూడా. నేను ఇది దూరంగా పెట్టి చెప్పట్లే, అంటే ఆ అవుతుందిలే వాళ్ళకు కూడా, వాళ్ళు అనుభవించే టైం వస్తుందిలే అని చెప్పట్లే, రియల్గా చెప్తున్నాను.
హ్మ్.
అయితే దీన్ని అర్థం చేసుకునే ముందు అసలు కర్మ అర్థం చేసుకోవాలి.
ఓకే.
కర్మ అంటే డూయింగ్ అన్ యాక్టివిటీ.
హ్మ్.
ఓకే, ఎప్పుడైనా నువ్వు కర్మ చేసేటప్పుడు నీ మైండ్ లోపల డౌట్ ఉంటే you are doubting your karma.
ఓకే.
So నీ కర్మ ఆ డౌట్ ప్రకారమే జరుగుతుంది.
హ్మ్.
సో అది బాగా గుర్తుపెట్టుకోవాలి. నార్మల్గా మీరు ఇట్లాంటి దుర్మార్గం చేసే వాళ్ళని చూడండి, వాడు అది ఫిక్స్ అయ్యాడు, చేసేస్తున్నాడు, వాడికి భయం ఉండదు.
హ్మ్. కరెక్ట్.
అండ్ వాడికి సెకండ్ థాట్ ఉండదు, అయ్యో నేను చేస్తే తప్ప రాంగ్ అని ఉండదు.
హ్మ్.
కానీ మంచి వాళ్ళకి they will have always a second thought.
Yeah! Yeah!
నేను గనక లంచం తీసుకుని ఉంటే సార్ ఎప్పుడో బిల్డింగ్ కట్టేవాడిని అని.
హ్మ్. హ్మ్. కానీ అంటే భయం ఉండాలి గదా!
ఎగ్జాక్ట్లీ, భయం ఎందుకు? You are when you are doing it right.
హ్మ్.
ఇప్పుడు నేను డబ్బు తీసుకొని నా డబ్బు కాదది, నేను ఎందుకు తీసుకుంటా? వాడెవడు తీసుకుంటాడా తీసుకోడా is none of my business. నే ఎవరైతే తీసుకుంటాడో వాడు క్లియర్గా నమ్మేశాడు, దట్ నేను ఇట్లా తీసుకుంటేనే సంపాదించుకోగలను, బిల్డింగులు కట్టుకోగలను, నాకు పవర్ ఉంటుంది, నాకు పరపతి ఉంటుంది అని వాడు నమ్మేశాడు.
వాడికి భయం ఉండవసరం లేదా?
వాడు యాక్చువల్గా భయపడాల్సింది his karma and his mind karma is clear.
Okay.
మనసా వాచా కర్మణ క్లియర్.
రైట్.
That నేను నేను ఈ మార్గంలోనే పోతున్నా.
Mm.
వాడికి డౌట్ డౌట్గా ఉండదు. ఒకవేళ వస్తే ఎవరిని మేనేజ్ చేయాలో తెలుసు వాడికి, ఒకవేళ ఎట్లాంటిది ఏదైనా పట్టుబడితే ఏం చేయాలో తెలుసు. So is clear.
Yeah!
జనరల్గా మంచి అని అనుకునే వాళ్ళు ఈ డౌట్లో బతుకుతారు. సో ఫస్ట్ ఎవరికైనా కర్మ అర్థం కావాలంటే నిజంగా మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన మాట, నువ్వు కర్మ మాత్రమే చెయ్యి, దాన్ని don't doubt it or don't wait for someone else's approval. నువ్వు లంచం తీసుకోవట్లే కాబట్టి నువ్వు మంచివాడివిరా అని అననవసరం లే. నేను తీసుకోను, that's it.
Okay.
నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను యాజ్ ఎ డాక్టర్ నేను బ్యూటిఫుల్ ఇంప్లాంట్స్ చేస్తాను.
హ్మ్.
నా నా surgical skill for the dental implants కానీ వాటి బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఒక పేషెంట్ బాగా డబ్బున్నోడు వస్తే ఆయనకి ఎక్కువ వేయాలి, తక్కువ కొంచెం యావరేజ్ వాళ్ళకి వస్తే ఈ రేటు అని లేదు.
హ్మ్.
ఒక ఇంప్లాంట్కో దేనికో ట్రీట్మెంట్కో రేటు.
ఓకే.
నేను ఇడ్లీకో రేటు పెట్టాను అనుకోండి, వాడు కొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తే ఇడ్లీ కాకుండా ఇంకోటి ఇవ్వకూడదు, వాడు అడిగిందే ఇవ్వాలి.
హ్మ్. అవును.
సో కర్మ బేసిక్గా ఏం చేస్తుందంటే నువ్వు ఏం డిసైడ్ అయ్యావో దాని మీద ఉండు.
ఓకే.
నువ్వు you are not expecting someone else's to change.
హ్మ్.
ఇది ఫస్ట్ రూల్. రెండోది, నిజంగా మంచి చేసే వాళ్ళకి ఎందుకన్నావు కదా, గోల్డ్ ఉంది, గోల్డ్ను ఆర్నమెంట్గా మారాలంటే కాలుతుంది.
హ్మ్. అవును.
ఓకే, సో నిజంగా ఈ జన్మలో నీ మంచి గట్టిగానే ఉందా అని చెక్ చేస్తాడు ఖచ్చితంగా.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా మంచి వాళ్ళ ఎక్కడైనా చూసుకో ఇన్ the history, మంచి వాళ్ళకి అన్ని రకాల టెస్టింగ్లు జరిగి హయ్యర్ లెవెల్కి వెళ్తాం.
హ్మ్.
ఎప్పుడు అది రియల్. అండ్ వీళ్ళు ఎవరైతే కర్మ ఇలా తప్పులు చేస్తున్నారో ఇక్కడ మన లీగల్ సిస్టము వీళ్ళు పనిష్ చేయడం కాదు, ఎక్కడ పనిష్ అవ్వాలో అక్కడ ఖచ్చితంగా పనిష్ అయి తీరుతారు. We are not able to see it. Okay, for example చెప్తాను. ఇప్పుడు డబ్బున్న వాళ్ళే రిచ్, డబ్బున్న వాళ్ళే బాగా ఎంజాయ్ చేస్తున్నారని మనం అనుకుంటాము.
హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్గా వాళ్ళు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నిద్ర కూడా పోలేరు. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నిద్ర కూడా పోలేరు వాళ్ళు, అలా ఉంటారు. వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది, high levels of stress, high level of pressure. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఆయన పెద్ద బంగ్లా కట్టుకున్నాడు, అంటే అందులోనే స్విమ్మింగ్ పూలు, అందులోనే అసలు హాకీ స్టేడియం అంత పెద్దది.
హ్మ్.
కానీ అందులో కూర్చుని పది నిమిషాలు ఇక్కడి నుంచి సార్ ఇట్లా చూస్తే అంత వ్యూ అని కూర్చుని వ్యూ చూసేంత టైం ఉండదు ఆయనకి. పెద్ద బంగ్లా ఎందుకు, ఏం లాభం, ఇక్కడ ఇలా పెద్ద ఉయ్యాల పెట్టిస్తే ఇక్కడ ఆడుకుంటాము అనుకున్నాడు.
హ్మ్.
ఓకే, కానీ ఎక్కడ ఆయన twenty four hours twenty three and fifty minutes కూడా బిజీగా తిరుగుతుంటాడు.
ఓకే.
సో కూర్చుని చూడలేరు. సో we think బా ఏం బంగ్లాలు కట్టిండు, ఏం డబ్బులు పెట్టాడు అనుకుంటారు.
హ్మ్.
కానీ యాక్చువల్గా ఆయన ఎంజాయ్ చేయలేడు. That's the fun part. And next gen next వాళ్ళకి ఈయన ఇంత కష్టపడి తెచ్చినది అర్థం కాదు.
ఓకే.
సో you are always మీకు ఇచ్చే- ఇందులో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనకి వస్తే నిజంగా ప్రాబ్లమ్స్ మనకి వచ్చే అనుకో మనం తట్టుకోవచ్చు.
హ్మ్. అవును.
మన వాళ్ళకి ఎవరికైనా వచ్చిందంటే చాలా కష్టమైపోతుంది కదా.
కరెక్ట్.
అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
హ్మ్.
అండ్ ఎవ్రీ ఇలాంటి పాపం చేసిన వాళ్ళు ఎవరైనా తీసుకోండి, పాపి చిరాయువు, వాళ్ళు ఎక్కువ లాంగ్ లైఫ్ ఉంటుంది.
ఆ!
దాంతోపాటు వాళ్ళ సఫరింగ్ is unbelievable. కాకపోతే they are prepared for that suffering. నిజంగా కౌరవుల్ని వా- వాళ్ళకి ఆ- ఆ చెప్పినప్పుడు, నాకు తెలుసు, I know this is wrong, అయినా మేము ఇదే చేస్తాం, నాకు మంచి ఎక్కట్లే బ్రెయిన్కి అని కృష్ణుడికే చెప్పారు డైరెక్ట్, మాకు ఎక్కట్లే మంచి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
సో my point is, ఎప్పుడైనా కర్మ చేసేవాళ్ళు రెండు రకాలుగాను డివైడ్ అవ్వాలి.
ఓకే.
ఆ డివైడ్ అయినప్పుడు ఫస్ట్ నువ్వు నెగిటివ్ మార్గమా రైట్ మార్గమా, దేనికైనా రిజల్ట్ వస్తుంది పక్కా.
హ్మ్.
నువ్వు చూస్తావా చూడలేదా అన్నదే పాయింట్. అట్లీస్ట్ రియలైజ్ అయిన తర్వాత మాత్రం నేను దీంట్లో ఉన్నాను, రైట్ మార్గంలో ఉంటాను, అది కష్టమా నష్టమా అనే త- అనే డెసిషన్ నేను తీసుకోను.
హ్మ్.
It will be done from the higher source. నేను I will only do the job.
Okay.
అప్పుడు when you stop comparing that, you will realize మన లైఫే చాలా చాలా బాగుంది, ఎందుకు అనవసరంగా పరుగులు పె- పెడుతున్నాను అనిపిస్తుంది.
ఓకే.
ఆ మనము డిస్క్రైబ్ చేసేసుకున్న సక్సెస్ రియల్ కాదు.
హ్మ్.
దట్ ఒక ఇల్లు, ఒక ఫోన్, కాస్ట్లీ ఫోను, ఒక కారు అండ్ ఇంత bank balance is not success, is not happiness. నేను చెప్తున్నా, ఇది జనరల్గా మన పర్సెప్షన్లోనే డిఫరెన్స్.
ఎక్కడుంటుంది హ్యాపీనెస్?
వాళ్ళు Absolutely inside.
హ్మ్.
ఒక్కసారైనా ఆ దట్ ఏమంటారంటే ఆ బ్లిస్ ఆఫ్ హ్యాపీనెస్ని నిజంగా ఎంజాయ్ చేయాలి.
ఎక్స్‌పీరియన్స్ చేయాలి.
అది ఎంజాయ్ చేయాలంటే ఎవరైనా మంచి మార్గంలో ఉన్న వాళ్ళకి they are almost ఒక స్టెప్ అహెడ్.
ఓకే.
వాళ్ళు ఒక స్టెప్ అలా అందులోకి వేసి చూడాలి. That okay, ఇప్పుడు నేను డబ్బులు వెనకాల పరిగెట్టకపోయినా బ్రతుకున్నా, అన్నీ బాగున్నాయి, నేను ఏ తప్పు చేసే దాంట్లో లేను, luckily I'm not in that mode. So ఇక్కడి నుంచి నేను ఇంకొంచెం స్టెప్ పైకి వెళ్ళి హయ్యర్ కాన్షియస్నెస్ని టచ్ చేయాలి.
హ్మ్.
నార్మల్గా కూడా కాన్షియస్నెస్లో త్రీ ఫోర్ లెవెల్స్ ఉంటాయి. ఫస్ట్ ఈ లోవర్ కాన్షియస్నెస్లో ఎప్పుడు కూడా కంపారిజన్, పోటీ. నేను అంటుంది మంచి మార్గంలో ఉన్నాము, మేము మంచి కర్మే చేస్తాము, లంచం కూడా తీసుకోమనే వాళ్ళకి చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
That first level of consciousness మంచి అని అనుకునే వాళ్ళు they will start comparing.
హ్మ్. Yeah!
Compare చేస్తారు. నాకు వాళ్ళకి బాగుందండి, అయినా సరే మనమైతే మంచిలోనే ఉండాలి కదా, భగవంతుడు చూస్తుంటాడు అనే దాంట్లో ఉంటారు.
హ్మ్. అవును.
నేను అంటాను భగవంతుడు the మొరాలిటీ డిపెండ్స్ వెదర్ భగవంతుడు చూస్తాడా లేదా కాదు, నేను ఇలా ఉంటాను.
హ్మ్.
నాకు సుఖం ఇస్తాడా లేదా కాదు, నేను ఇలా ఉంటాను.
అతనలా ఉన్నందుకు నేను అతను లంచం తీసుకోలేదు. మిగతా వాళ్ళందరూ తీసుకున్నారు. ఏదో ఒకటి చేసి ఇతన్ని ఇరికిచ్చి ఇతని జాబ్ పోయేలా చేశారు. నేనింత మంచిగా ఉన్నాను గూడా నా జాబే పోయింది అని.
అబ్సల్యూట్లీ అదే టెస్ట్ అంటున్నాను నేను. అలాంటివే వస్తాయి. అలాంటప్పుడు నీ ముందుకు రెండు కనిపిస్తుంది. నీకేముంది సార్, చేసే ఏం నువ్వు కూడా తీసుకో. ఆహా, నేను జైల్లోకి వెళ్తాను కానీ తప్పు చేయను బాస్.
హ్మ్.
మరి లైఫ్ అక్కడితో జైలుకెళ్ళి కష్టాలు పడి ఏం అవసరం?
అని ఏముంటుంది లైఫ్?
ఐదు నిమిషాలు ఇటు వేసేయడానికి స్టెప్ తను కూడా వెళ్ళిపోవచ్చు.
వేసాడు అనుకో, ఏం చేస్తాడు? వెళ్ళి తీసుకుంటాడు.
లంచం తీసుకుంటాడు, ఆయన కూడా హ్యాపీగా ఉంటాడు.
ఏంటి హ్యాపీ?
వీళ్ళు ఏదైతే తీసుకుంటున్నారు <chuckles> జైలుకైతే వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా.
ఇంకొంచెం పెద్ద బంగ్లా కడతాడా? ఇంకొక ఇట్లా రెండు చేతులతో తింటాడా? రెండు చేతులతో తింటాడా? ఏముండదు. మనం అనుకుంటాం అట్లా. That is what entire context is. ఒకవేళ నిజంగా లంచం తీసేసాడు అనుకో, ఏం చేస్తాడు? ఇంకొంచెం కడక్ బట్టలు వేస్తాడు, ఇంకొంచెం పెద్ద పెద్ద మాలలు వేస్తాడు, రెండు చేతులతో తింటాడా?
బట్ ఇబ్బంది పడుతున్నాడు కదా, అది పాయింట్.
అక్కడ ఇబ్బంది పడాలని పడుతున్నాడు అంతే. ఎందుకు ఇప్పుడు జైల్లోకి వెళ్ళాడు, అందరిని ఇట్లా సంఖ్యలేసి గుంజుకెళ్తారు అనుకున్నా, నాలుగు బ్లేమ్స్ వస్తాయి, తర్వాత నార్మల్ బ్లేమ్ ఎవరికి రాలే, శ్రీరామచంద్రుడికి వచ్చింది. యేసు ప్రభు అనుకునే ఆయనకి సిలువలు కొట్టారు, అలాగా అల్లాని తిట్టారు, అందరినీ తిడతారు.
హ్మ్.
అందరి దేవుళ్ళకి సైతం హనుమంతులు వాళ్ళని డౌట్ పడ్డారు, అసలు నువ్వు హనుమానేనా అని అడిగింది సీతాదేవి.
హ్మ్. సీతమ్మ.
సో అలాగా అన్ని రకాల డౌట్లు కానీ, మన మీద బ్లేమ్స్ కానీ, నిందలు కానీ వస్తాయి లైఫ్లో.
అవును.
That is how you are tested.
అంటే వాళ్ళంటే దేవుళ్ళు.
నేను ఎగ్జాక్ట్లీ దేవుళ్ళకే తప్పలేదు, మనకెంత అంటే దేవుళ్ళ గురించి మనం చెప్పకూడదు కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో పాయింట్ is, నీకు కష్టం వచ్చినప్పుడే your decision should be more stronger.
హ్మ్.
Okay, నేను ఇక్కడే ఉంటున్నా, నేను కష్ట కష్టమైనా సరే నాది నిజం తెలుస్తుంది. That is the fun part తెలుసా. ఒక్కసారి అక్కడ నేనుంటున్నాను అనగానే ఎలా అయితే రామదాసు కోసం రాముడే దిగి వచ్చాడో అలా వస్తాడు. ఆ మిరకల్ చూసే లోపలే మనము ఎందుకో వద్దులే నాకేం కర్మ, దేవుడు అంతే అని మనం ఓవర్ యాక్షన్ చేస్తాం. నిజంగా అంటున్నా, అలాంటి స్టేజే వచ్చి నిజంగా నన్ను జైల్లో వేసేంత స్టేజ్ వస్తే భక్త రామదాసు జరిగింది, నీకు జరుగుతుంది, నువ్వు వెయిట్ చేయాలి, నువ్వు నమ్మట్లే.
తన్ను కూడా జైల్‌లో ఏసారు కదా! వేసాకే వచ్చాడు.
ఎగ్జాక్ట్ my నేను అంటుంది ఏంటంటే కష్టము పడ్డప్పుడు నీ టెస్టెడ్.
ఓకే.
మాకు ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కానీ, లేకపోతే as a doctor hundreds of టెస్టులు రాస్తాం.
హ్మ్.
రాసినప్పుడు ట్రెమెండస్ స్ట్రెస్ ఉంటుంది. మేము వెళ్ళి గొడవపడం యూనివర్సిటీతో, ఎందుకు ఇంత స్ట్రెస్, మేము కష్టపడి చదువుకుని మార్కులు తెచ్చుకునేగా ఇక్కడ దాకా వచ్చాం అని అనం.
హ్మ్.
That entire stress is our knowledge and skill. అలాగే నీకు ఎప్పుడైతే స్ట్రెస్ పడుతుందో లైఫ్లో, అప్పుడు నీ కళ్ళ ముందు రాంగ్ మార్గం కనిపిస్తుంది. కనిపించినా సరే నేను కర్మని నేను ఈ లెవెల్లో అట్రాక్ట్ చెయ్యను, నేను I'm going this side, ఏది ఏమైనా ఇటు వెళ్తున్నా నీ దారిలో, బంగారము ముద్దని నేను నేను దాన్ని I'm making it into a chain అనేది మనం ఫిక్స్ అయిన రోజున మనకి ముందుకు ఒక్కడు, నేను చెప్తున్నా that's the miraculous point.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
అది మనం ట్రస్ట్ అయిపోయింది. నేను ఇటే వెళ్తున్నా బాస్, నాకు ఆ రోజు తిండి దొరకకపోయినా పర్లేదు, తప్పు చేసి మాత్రం తినను.
హ్మ్.
కొన్ని రోజులు చూడండి అన్నిట్లా పువ్వు విచ్చుకున్నట్టు విచ్చుకుంటాయి. ప్రొవైడెడ్ నీ కర్మ ఎక్కడ ఉంటుంది, మనసా వాచా కర్మణ. యాక్షన్స్లో మాత్రం నేను నాకు లంచం వద్దండి అంటూ లోపల మాత్రం నేను కూడా తీసుకుని ఉంటే మంచిగా బిల్డింగ్ కట్టేవాడిని అన్నా అంటే నీకు ఉంది ఆశ దాని మీద ఇంకా.
అ అంటే it's like Karthika మాసంలో నాన్ వెజ్ తినం. కానీ నాన్ వెజ్ కనిపిస్తే వా!
ఒక్క ఒక్క మంత్ ఇది అయిపోగానే తినేస్తా.
కార్తీక మాసం. That's the whole point. So నేనంటుంది నిజంగా ఈ రోజు నుంచి మనస్సును శుద్ధి చేసుకోవాలి. దట్ అది అంత బ్యూటిఫుల్గా కనిపించిన, లంచం తీసుకుంటే హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి బాగా డబ్బులు వచ్చేస్తున్నాయి అని అనిపించినా ఒక్క సెకండ్ నిజంగానే వచ్చా అనుకుందాం రా ఈ రోజుకి, ఏం చేస్తా, ఇంకొక పెద్ద బిల్డింగ్ కట్టి అందులో మళ్ళీ అదే రూమ్లో ఉంటా నేను.
హ్మ్. <chuckles>
మొత్తం అయితే రూ ఇల్లంతా అయితే ఇట్లా స్ప్రెడ్ కాలేం కదా.
హ్మ్.
సో అందుకని తప్పు చేసైతే సంపాదించాలి.
హ్మ్.
తప్పు చేసేవాడికే అంత ధైర్యం ఉండి అంత డబ్బులుండి అంతుంటే రైట్ మార్గంలో నాకెంత దమ్ముండాలి అనేది ఆలోచించాలి.
హ్మ్.
ఎప్పుడు పాజిటివ్కి అదే గొప్పతనం. అండ్ ఇదే మాట శ్రీరామచంద్రుడికి అగస్త్య మహాముని చెప్పాడు. నీకు అర్థం కావట్లే నీ పవరు, నేను ఒక సూపర్ సీక్రెట్ చెప్తాను, శృణుగుహ్యం సనాతనం. ఏంటంటే నీ కళ్ళ ముందు you are you are not normal person. అదొక టిపికల్ సిచ్యువేషన్లో వస్తుంది. ఇక్కడ యుద్ధంలో అర్జునుడికి చెప్పినట్టే, ఇక్కడ యుద్ధంలో రావణాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు శ్రీరామచంద్రుడికి చెప్పినట్టే సేమ్ థింగ్ చెప్పారు. That you are that universal consciousness, నీకు అన్ని పవర్స్ ఉన్నాయి, నువ్వు గుర్తించట్లేదు.
హ్మ్.
అయ్యో నేను ఒక్కడనే ఉన్నాను, వాడేమో దశాననుడు, పెద్ద రాజ్యం ఉంది, సువర్ణ లంక, అంతమంది రాక్షసులు ఉన్నారు, నాకేమో కోతులు, నేను ఒక మాట చెప్తే ఒకటి చేసేవారు కోతులు ఉన్నారు, అలాంటి వాడితో నేను ఎలా నిస్పృహ పడలే.
పది తలలున్నాయి. హ్మ్. హ్మ్.
నిస్పృహ పడకూడదు. You are that. ఇక్కడ త్రీ బ్యూటిఫుల్ థింగ్స్. ఒకటేమో the capacity of Rama, రెండేమో monkey mind Hanuma.
హ్మ్. Yeah!
Mind is depicted as Hanuman.
హ్మ్. హ్మ్.
నీ మైండ్లో ఎప్పుడూ నీ కెపాసిటీ కలిసి ఉండి దట్ రావణ, ఆ రాక్షసుణ్ణి, ఆ రేస్ ఆఫ్ రాక్షసుణ్ణి అంతం చేయాలి. నీ లోపల వచ్చే అలాంటి చెడుని నువ్వు అంతము చేయడానికి నీ మైండ్ని రామ అనే పదంతో బందీ చేసి నీ కెపాసిటీ పెంచు, నీకు డైరెక్ట్ దొరుకుతుంది. అందుకని నువ్వు భయపడద్దు, నువ్వు బాధపడద్దు. You have to start focusing on that. నేను తప్పు చేసేసి నేను రాంగ్ మార్గంలో వెళితే ఆ చిత్తు కాగితాలు వస్తాయేమో మనకు, కానీ దాంతోపాటు ఎవ్రీ తప్పుతో వచ్చే కాగితము, ఓకే, ఎవ్రీ తప్పుతో వచ్చే కాగితము నీకు అనారోగ్యం కానీ నీకు కష్టము కానీ తీసుకొస్తుంది. ఆల్వేస్ స్ట్రింగ్స్ అటాచ్డ్, స్ట్రింగ్స్ ఖచ్చితంగా చుట్టుకుని వస్తాయి. అది ఎంత లోపల దాకా వస్తుందంటే ఈ జన్మలో కాకపోతే ఇంకో జన్మలో అని చెప్పట్లే నేను, ఖచ్చితంగా తగులుతుంది, అది వెరీ షూర్. సో నేనేమంటా, అది వాళ్ళకి తగులుతుందా లేదా is none of your, దానికి ఒకడు ఉన్నాడు కదా, ఒకడు రాసుకుంటున్నాడు కదా లెక్క, ఆయన చూసుకుంటాడు.
హ్మ్.
మన పని ఏంటి, మనము ధర్మంగా బ్రతుకుతున్నామా లేదా, మనము కరెక్ట్ మార్గంలో ఉన్నామా లేదా, కరెక్ట్ మార్గంలో పిరికితనంతో ఉన్నామా లేదా.
హ్మ్. హ్మ్. ఓకే.
పిరికి ఉండకూడదు అసలు.
హ్మ్.
రైట్ మార్గంలో ఉన్నవాడు ఆగిపోతే అగస్త్యముని చెప్పినట్టు వెయ్యి బాణం వేయం కాదు, నువ్వు గెలవగల వాడు దశానుడు అయి ఉండొచ్చు, నువ్వు శ్రీరామచంద్రమూర్తివి అనేటట్టు.
హ్మ్.
So point is you should go with full force in the right direction.
హ్మ్. Okay. అలానే ధర్మం మార్గంలో వెళ్ళి నీట్‌గా పాపం కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నాడాయన. సంవత్సరం I mean జీవితకాలం కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నాడు. కరెక్ట్‌గా ఇంటికి గృహప్రవేశం అయింది. ఒక నెలలో చనిపోయాడాయన. అంత కష్టపడి మంచి కర్మలు చేసుకొని ఒక ఇల్లు కడితే కనీసం దాంట్లో జీవించే అదృష్టం కూడా లేకుండా పోయింది.
డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడు, ఆ ఇంటికి.
ఆయన్ని మిస్ అయ్యే వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉంటారు గదా!
వీళ్ళ కోసం వీళ్ళు చేసే కర్మలు ఉంటాయి కదా. సో పాయింట్ చాలా చాలా క్లియర్ ఇది, చాలా క్లియర్ ఇది. సి, నాలుగు విషయాలు మనం మార్చలేం: జన్మ, మృత్యు, జర, వ్యాధి కదా.
హ్మ్. యెస్. యెస్.
ఎప్పుడు పోతాము ఎప్పుడు వస్తామని మనం మార్చలేం.
హ్మ్.
నేను ఇన్ఫ్యాక్ట్ ఏం చెప్తానంటే, ఆ ఇల్లు కట్టుకునే బదులు, కష్టపడే బదులు దాన్ని ఎంజాయ్ చేస్తూ కట్టు.
హ్మ్.
అది కట్టేంత వరకు కూడా ఎంజాయ్ చేయి.
హ్మ్.
అది ఉన్నప్పుడే ఎంజాయ్ చేస్తా, ఇప్పుడు మాత్రం కష్టపడతా వద్దు. That is the whole problem.
Yeah!
అందరు ఏంటంటే నేను ఇప్పుడు కష్టపడిపోయి ఇప్పుడు అన్నిటినీ తర్వాత ఇంటికి వెళ్ళాక ఎంజాయ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
నాతో ఎంతమంది చెప్తారు, మా అబ్బాయి పెళ్ళి అయిపోతే చాలండి, వాడికి ఒక ఉద్యోగం వచ్చేస్తే చాలండి, ఉద్యోగం వస్తుంది పెళ్ళి అయిపోతుంది, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలండి, గొడవ పడతారు.
యెస్. హ్మ్.
వాళ్ళిద్దరిని తిప్పుతారు, ఇంకా ఆ గుడికి వెళ్ళురా, ఈ గుడికి వెళ్ళురా, అక్కడ జరురా, ఆ కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళు, అన్నీ అయిపోయాక వాళ్ళకి ఒక్క పిల్లాడు పుట్టేస్తే చాలండి, పిల్లాడు పుట్ట వాడికి బీమా చేయించారో లేదో, వాడికి ఏదైనా చేయించా చాలండి.
హ్మ్.
ఇలాగ అక్కడెక్కడో వెళ్ళాక ఒక ల్యాండ్ లిటిగేషన్లో పడుతుంది.
హ్మ్.
ఇంకా చూడు, మనం ఇచ్చేది పిల్లలకి ఏముంటుందండి, ఆ ఆస్తే కదా.
హ్మ్.
అది ఎవడో కబ్జా చేశాడంటే ఇంకా దాని చుట్టూ తిరుగుతారు. సో పాయింట్ is, అవేవో వచ్చేస్తే ఆనందపడతాను అన్నది రాంగ్ ఆలోచన.
హ్మ్. ఓకే.
ఓకే, అండ్ ఆ కష్టంలో ఉన్నవాడికి ఇప్పుడు నేను చెప్పే మాటలు చాలా గుచ్చినట్టుంటాయి. నువ్వు చెప్పడం ఈజీ బాస్, నాకు అంత కష్టపడి కట్టుకుంటే ఓకే అంటావు, అదే నా దేవుడు చూసేదని.
హ్మ్.
దేవుడు చూస్తాడంతే, దేవుడు చెయ్యడు.
హ్మ్.
That is the whole logic. దేవుడు నీ కూర్చోబెట్టి ఇక్కడ చేసావా నీకు ఇప్పుడు నీ పని చెప్తా అని అనుకోడు దేవుడు.
హ్మ్.
నీ కర్మ నువ్వు ఎలా చేసుకుంటే అలా తిరుగుతుంది. That's karma.
Okay.
That what you give will come back.
మొన్న రాజమౌళి అంతటి డైరెక్టర్ గూడా, I mean Rajamouli గారంతటి డైరెక్టర్ గూడా ఈవెంట్ ఒకటి చిన్న చిన్న ఇబ్బందులొచ్చాయని జెప్పేసి, మా నాన్న నన్ను హనుమంతుడు వెనకుండి చూసుకుంటా అన్నాడు. ఇదేనా చూసుకోవడం? నాకు నేను మామూలుగా అయితే దేవుడిని నమ్మను. ఇదేనా చూసుకోవడం అని పాపం చిన్న పిల్లాడు కంప్లెయింట్ చేసినట్టు కంప్లెయింట్ చేస్తాడు. దానికి బాగా ట్రోల్ అవుతున్నారు. ఆయన గూడా వెంటనే if it is good karma నాకు మంచి జరగాలి గదా! ఆయన బాగా చూసుకుంటే నాకు మంచి జరగాలి గదా! ఈవెంట్ నేను ఎంత కష్టపడి ప్లాన్ చేసుకున్నా అని అనుకున్నాడాయన.
అదే అండి, అవన్నీ సిల్లీ అండ్ చిన్నపిల్లల, నిజంగానే చిన్నపిల్లలాగా ఆలోచించడం. అప్పటికప్పుడు మంచి జరిగితే ఓకే. అలాంటప్పుడు రెండు ఆస్పెక్ట్స్ వస్తాయి అక్కడ. నిజంగా హనుమాన్ ఉన్నట్టు నమ్మేసినట్టు, హనుమాన్ ఉండి చేస్తున్నట్టు నమ్మేసినట్టు, చెయ్యకుండా ఆయన కూర్చుని ఆలోచిస్తున్నట్టు నమ్మినట్టు, సో దేవుడు ఉన్నట్టు నమ్మినట్టు కదా.
హ్మ్. నమ్మినట్టు.
సో హోల్ పాయింట్ is, నేను దేవుణ్ణి నమ్మను అన్న తర్వాత దేవుడు ఉన్నట్టు నమ్మినట్టేగా.
యెస్.
ఉన్నాడు, చేస్తాడు, ఓ ఇది ఆగింది అంటే ఆయన చే
ఏదైనా చేసేది అన్నాడంటే దేవుడున్నాడని నమ్మినట్టే.
సో అవి ఇంకా సిల్లీ థింగ్స్. వాటిని మనం ఎంత ఆహ్, అలాంటివి నిజంగా కూడా వస్తాయి.
యాహ్! హ్మ్.
నిజంగా కూడా లైఫ్‌లో మనకొక when there is a situation, ఎంతటి వాడైనా సరే ఏదో ఫోర్స్ చేయిస్తోంది అని నమ్మి తీరాల్సిందే.
హ్మ్.
ఎక్కడో చోట ఇలా యూనివర్స్ కూడా ఎక్స్‌పాండ్ అయిపోతూ, సూర్యుడు అంత ఫాస్ట్‌గా తిరుగుతూ, ఇంత భూమి జరుగుతుంది అంటే ఏదో ఫోర్స్ ఉందబ్బా! దానికి ఎవడు ఏం పేరు పెట్టుకున్నా సరే అనేదైతే నిజం. హ్మ్.
ఈవెన్ అథీస్ట్ అయినా సరే.
ఏదైనా సరే they will they will believe something else.
హ్మ్. Yeah! Yeah!
So మ మ మన మన కంటెన్షన్ ఎట్లా ఉండాలంటే, సి కర్మ నీకొస్తుంది.
హ్మ్.
నువ్వు ఈరోజు ఈ టైంలో ఇలాంటిది వచ్చిన కర్మ ఎక్కడిది అన్నది నీ హ్యూమన్ చిన్న తెలివితో ఆలోచించలేవు.
Yeah!
Okay. There is a higher cosmic principle which is working to give you that result at that time.
Mm. Okay.
ఎందుకు? నీకు అలా బాధ పెట్టావు ఎవరినో కాబట్టి అలాంటి సక్సెస్ టైంలో కొడితేనే నీకు ఆ బాధ తెలుస్తుంది.
హ్మ్.
నిజంగా చెప్తున్నాను. ఒక అతను కష్టపడి పదివేలు సంపాదించాడు.
యెస్.
ఆ పదివేలు కరెక్ట్‌గా వాడికి అవసరానికి పోయినప్పుడే అబ్బా!
హ్మ్.
అనిపిస్తుంది. అది నరకం. నరకంలో అదే అదే నీ పనిష్మెంట్.
హ్మ్.
దట్ నీకు అంత కష్టపడి ఇల్లు కట్టుకున్నాక నువ్వు ఏ అసలు అవేమి లేవు. నా దగ్గర పదివేలే లేవు.
హ్మ్.
ఇంకేం పోతాయి? సో నువ్వు కష్టపడి సంపాదించాక నీకు ఆ నష్టం వస్తుంది. అదే నీ కర్మ ఫలితం.
అబ్బా!
పోయింది, వెళ్ళిపోయింది. హ్యాపీగా ఉండు, అమ్మయ్య ఒక కష్టం ఒక కర్మ తీరిపోయింది. Should be more happier.
హ్మ్.
And నిజంగా చెప్పడం కష్టం, ఆ టైంలో చాలా బాధేస్తుంది. అలాంటప్పుడే నా మాటలు గుర్తుకు రావాలి. దట్ ఇప్పుడు నేను ఇలా ఉన్నానంటే దీనికి ఏదో రకం కర్మ జరుగుతోంది కాబట్టి ఇప్పుడు ఈ క్షణంలో నేను మంచి కర్మ చేస్తాను.
హ్మ్.
ఎంత పాసిబుల్ అయితే అంత మంచి చేస్తాను. సో that so that నేను నించున్న మార్గం రైట్.
యాహ్!
ఓకే. నాకెవరైనా డబ్బులు ఇచ్చారంటే తప్పు సర్జరీలు, నాకు డబ్బులు ఇవ్వలేదంటే తప్పు సర్జరీ చెయ్యను.
హ్మ్.
నేను I'm going to do right. What is correct in this?
Yeah!
ఇందులో స సత్యం ఏంటి, రైట్ ఏంటి?
హ్మ్.
అది దేవుడు చూశాడా చూడలేదా కూడా కాదు.
హ్మ్.
It is about my karma. నేను ఎలా చేసుకుంటున్నాను.
శ్రీకృష్ణ భగవానుడు భగవానుడంతటి వ్యక్తికి కూడా గాంధారీదేవి శాపం వల్ల చివరికి అలా అయ్య ఆయన చేసినవన్నీ మంచి కర్మలే. ఆయన లోకం మొత్తం బాగుండాలి, ధర్మాన్ని నిలబెట్టడం కోసం వస్తాడు, చేసేసి ఎళ్తాడు కదా! మరి ఆయనకెందుకు అలాంటి శాపం ఉండాలి?
అబ్సల్యూట్లీ కదా! అంతే. ఏది క- కర్మ చేశాడు, కొంతమందిని ఆయన ఇబ్బంది పెట్టినందుకు ఆయనకు వచ్చింది.
హ్మ్.
అండ్ వాళ్ళ అవతార పురుషులు కాబట్టి ఒక అవతార సమాప్తి కోసం ఒక రకంగా దాన్ని మాడ్యులేట్ అవుతుంది, ప్లాన్ చేసుకుంటారు.
ప్లాన్ చేసుకుంటారు అది గూడా.
అండ్ అబ్సల్యూట్లీ ప్లాన్డ్ అది.
యాహ్!
అంతకు ముందే వస్తుంది అని కూడా తెలిసి కాలు ఇలా పైకి పెట్టుకుని కూర్చున్నాడు ఆయన, వచ్చి బటన్ వేలు తగలాలని.
తెలుసు. హ్మ్. హ్మ్.
సో వాళ్ళని మనము we should absolutely not assess it. And ఒక మాట అయితే నేను వెరీ షూర్గా చెప్పగలను, మనుషులకి These are all loss అని తెలియాలి.
హ్మ్.
ఈ కర్మ అనేది ఒక లా, లా ప్రకారమే జరుగుతుంది.
ఓకే.
You cannot defy law.
లాని డిఫై చెయ్యలేవు. నువ్వు ఎంత పెద్ద పై పైనంతస్తు నుంచి దూకినా కిందకే వస్తావు.
వస్తావు.
సో you అది లా, నీ గ్రావిటేషనల్ పుల్ లాగుతుంది అంతే.
లాగుతుంది.
అది లా. అది నేను బాగా డబ్బున్నోడండి అంటే కాదు. నువ్వు పారాషూట్ వేసుకుని దూకావు అనుకో, పారాషూట్ అలా నిలబడేది లా,
అది వేరు. లా కరెక్ట్.
పారాషూట్ నిలబడేది లా కదా.
యా.
సో ఒకవేళ పారాషూట్ కట్ చేసావు అనుకో, నువ్వు కిందకే వస్తావు. It's a law. లా ప్రకారం నడుస్తుంది. దేవుడు కూర్చుని చేయడు. ఆ ఇగో చూసావు ఈరోజు మూడు ప్రదక్షిణాలను రెండే చేశాడు, వీడికి ఇస్తాను పనిష్మెంట్ అని అనుకోడు దేవుడు. He is not cruel, he's created laws.
Yeah.
ఆ లా ప్రకారం ఉన్నావా, ధర్మం ప్రకారం అగ్ని వెలుగు, అగ్నికి వేడి కాల్చే గుణం ఉంటుంది. నేను థర్టీ ఇయర్స్ అదే పొయ్యి మీద పనిచేశానండి అని వేలు పెడితే కాలుస్తుంది అగ్ని.
ఎస్.
అగ్నికి ఒక ధర్మం ఉంది అది నువ్వు ఎంత క్లోజ్ అయినా, నేను ముప్పై ఏళ్ళు ఇదే పొయ్యి మీద పనిచేశానండి అని పొయ్యిలో వేలు పెడితే కాలుతుంది.
ఉంది.
సో అయ్యో థర్టీ ఇయర్స్ పనిచేసింది కదా పోన్లే అని కన్సిడరేషన్ ఉండదు.
It's like పాముకు పాలు పోసి పెంచుకున్నట్టు.
ఏదైనా సరే మనము చేసుకు ధర్మం ప్రకారం పనిచేయి నడుస్తుంది.
యా.
ధర్మం ప్రకారం పని చేయకపో నీకు అదే నీకు చుట్టుకుంటుంది, అదే.
లేట్ అయినా సరే.
అందుకే మనకి ధర్మో రక్షతి రక్షిత అన్నారు. నీ రియల్ ధర్మం ఏంటి తెలుసా? నీ ఫోకస్ అంతా కూడా నేను అసలు ఈ పాపం పుణ్యం అనే చక్రంలో పడకుండా నేను I just wanted to come out of it and observe ఏం జరుగుతుంది.
ఓకే.
అది గనక చేయగలిగితే ఈ పాపం పుణ్యం కర్మ పాపం నాకు ఇవి దాటి నిత్య ముక్తులమవుతాం. ఇప్పుడు మనమున్న స్థితి నిత్యబద్ధ, అంటే ఏది చేస్తామో అది తిరిగి వచ్చే బద్ధులం ఉన్నాం.
నిత్యబద్ధ స్థితిలో ఉన్నాం.
ఇదంతా కూడా మైండే. It's all about mind. Okay, మైండ్లోనే జరుగుతాయి ఇవన్నీ. ఎవరైనా అర్థం చేసుకోవాలంటే ఎక్కడున్నాడు ఈ దేవుడు, ఎక్కడుంటాడు, ఇది ఎక్కడుంటాం కాదు. It's all in your mind. నేను చెప్తున్నాను మీకు, ఒక ఒక వెరీ హార్డ్ కోర్ టెర్రరిస్ట్ వాడు జైల్లోకి వెళ్ళడం చాలా గొప్పగా ఫీల్ అవుతాడు. జైలు కదా, అయ్యో నాకెందుకు ఈ కష్టాలు అనుకోడు. చూసా వాళ్ళందరినీ ఎట్లా భయపడిచ్చానో అందుకని ఎన్ని రోజులు వేస్తాడు బై జైల్లో అనేటట్టు ఉంటారు.
అవును.
సో హోల్ పాయింట్ is, నీ మైండ్లోనే నీ పాపము పుణ్యము కర్మ ఇవన్నీ నీ మైండ్లోంచి తిప్పుతూ ఉంటాయి. సో మనం చేయాల్సిందంటే ఆ మైండ్ నుంచి దాటి బయటకు వచ్చి నిత్య ముక్తులం అవ్వాలి. నిత్య ముక్తులకి ఈ కర్మ అంటదు. That way you ascend higher. అలాగా నీ ఇంద్రియములు గెలిస్తే ఇంద్రుడని, అలాగా హయ్యర్ లెవెల్స్కి రీచ్ అవుతాం. వెల్, ఇది బిగ్ సైన్స్. నేను I can tell you each లోకములో ఎలా నడుస్తుంటాయి ఈ కర్మలు, ఎలా జరుగుతుంటాయని చెప్పి.
ఓకే.
అదొక ఒక బ్యూటిఫుల్ స్టోరీ లాగానే వినాలి.
It is not about okay ఇది నిజమా కాదా అని మనము అనలైజ్ చేయకపోయినా ఒక్కొక్కటిగా మీరు ట్రయల్ చేస్తే you will find, oh my God, ఇంత లాజిక్ నడుస్తుందా దీని వెనకాల అని తెలుస్తుంది. So we should we should మంచి సిరీస్ లాగా చేద్దాం.
చేద్దాం. Yeah.
అసలు ఎక్కడ ఏ లోకంలో భూమిలో ఏం జరుగుతుంది, భువర్ స్వహ, అట్లాగా హయ్యర్ లెవెల్స్కి వెళ్తే సత్య తప జన లోకానికి కిందకి వెళ్తే అతల వితల సుతల తల రసాతల తల అతల పాతాల లోకాల్లో ఎలా వెళితే ఎలా ఆ కింద నరకాలు ఎలాగంటాయి.
మళ్ళీ తర్వాత పాతాళ.
It's beautiful journey, చాలా బాగుంటుంది అసలు. ఇలాంటి ప్లేన్ ఆఫ్ డైమెన్షన్ మన వాళ్ళు ఎప్పుడో ఎప్పుడో చెప్పారు, this factors ఉంటాయి అని.
Mm. ఓకే
సో అది మనం అందరం we should observe. అది బాగుంటుంది, మంచి మంచి సబ్జెక్ట్ అవుతుంది అనిపిస్తుంది నాకు.
Yeah, okay, done. Thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.